ఉన్నారు కదా సార్, మేము మెసేజ్ చేసినాం, మీరు మీకు ఇచ్చాం ఆ?
నేను నా నేను రిమైండ్ చేస్తాం సార్కి.
చేయాలి కదా సార్. మరి what what is the status?
Hyderabad head office head office.
మీరు ఇప్పుడు అడగండి Sir.
లేదు సార్, లేదు కూడా.
లేదు సార్, సార్ ఉండని అని రేపుకోండి, మేము ఇచ్చారు పోం సార్, ఇక్కడనే ఉంటాం.
మీరు లేరు కదా, సార్ లేరు కదా,
ఏ మీరు ఏమైనా చేయండి సార్, మీరు ఏమైనా చేయండి, ఇక్కడనే ఉంటాం.
సార్ లేనప్పుడు నేను చేయాలి?
మేమేం చేయలేం సార్, ఫోన్ చేయండి సార్.
లేదు సార్,
సార్ ఒక ఫైల్ అరే ఒక లాగిన్లో ఉన్న ఫైల్ తీసి పంపినాక ఎంత sir? It will not take more than three seconds.
పంపిస్తారు.
Three seconds job చేయలేకపోతుందా G H M C commissioner గారు sir?
December
One and half years is lot of time, lot of time
నేను ఇప్పుడు sir దగ్గర ఉన్నప్పుడు స్టేటస్ చెప్తా విషయం.
sir. ఇది
ఏంటంటే సార్, సార్ నేను శాంక్షన్ చేస్తాను, నేను కాదు కదా, నేను అథారిటీని కదా.
మరి ఎందుకున్నారు సార్? వెళ్ళిపోండి మీరు. ఇక్కడ ఎందుకు? మీకు ఏం చేయనప్పుడు మీరు ఎందుకు సార్ ఇక్కడ?
అరే నేనే town town ప్లానింగ్ వాళ్ళు చేస్తారండి.
If you cannot do anything, why are you here? మీరు ప్రజల ప్రజల టైం ఎందుకు waste చేస్తారు?
మీరు you are you are knocking the ఏమంటారు కదా, తప్పదు.
ఏందండి మరి మీరు ఎందుకు లేనప్పుడు ఇక్కడ ఎందుకు? మీరు మీరు మీ- మీ వాళ్ళు మీ చేతిలో లేనప్పుడు why are you sitting here
మేము రిసీవ్ చేసుకుంటా sir, I will convey you అని చెప్పిన, అయిపోయింది సార్.
sir? A time pass చేస్తున్నారు సార్.
టైం పాస్ క్వశ్చన్ లేదు సార్, we are conveying.
Sir రెండు రోజుల్లో మీరు చేస్తారా చేయించరా? నేను రెండు రోజుల్లో ఓకే ఓకే మీరు మళ్ళీ అయిపోయినట్టు మళ్ళీ చెప్తా సార్.
నేను మీరు వచ్చినట్టు మీరు వచ్చినది మీరు వచ్చినట్టు నేను కన్వే చేస్తా సార్కి తప్పకుండా, ఓకేనా?
రెండు రోజులు మీరు ఓకే అంటే వెయిట్ చేస్తా మరి.
చేస్తా సార్. అది సార్ లేదు ఇప్పుడు, సార్ లేరు కదా, సార్ లేరు కదా, లేరు.
సరే సార్, ఓకే, మంచిది సార్, మంచిది సార్, ఓకే మంచిది sir, okay okay sir, సరే, okay okay please enjoy, have your cup, have your lunch, have your breakfast. Tea తాగండి, చా తాగండి. మేము కూడా ఇన్ని నుంచుంటాం, చూద్దాం దాందేమో మీతో పాటు మేము కూడా నించుంటాం. తపస్సు చేసేటప్పుడు వెనకకి శివుడు ప్రత్యక్షం కావడం కోసం ఒంటికాల మీద తపస్సు చేస్తున్నాడు, మీరు ప్రత్యక్షం కోసం నించొని తపస్సు. ఇప్పుడు మా దగ్గర Nala కాదు, బాలశాస్త్రి నగర్ Nala కడుతున్న దాన్ని మధ్యలో ఒక చిన్న ప్రైవేట్ పోర్షన్ వచ్చింది. ఈ Nala పోర్షన్ కోసము TDR కోసము ఇచ్చి టూ ఇయర్స్ అయింది. ఇటు తిప్పుతున్నారు ఫైల్, ఇటు తిప్పుతున్నారు, ఇటు తిప్పుతున్నారు. మీద సీసీపీ గారి దగ్గర కూర్చున్నాం, అక్కడ కూర్చున్నాం, అది చేసి కమిషనర్ గారి దగ్గర పోయి ఆ పోయి కూడా కొత్త కమిషనర్ గారి దగ్గర పోయి పాత ఇలంబర్తి గారి దగ్గర ఉండే ఎలక్షన్ కోడ్ అన్నారు. ఎలక్షన్ కోడ్ తర్వాత ఆగిపోయింది. మళ్ళీ వారు వచ్చి కూడా ఆ, టూ వాళ్ళు వచ్చి కూడా మళ్ళా సార్ కూడా వచ్చి వెళ్ళిపోయారు. ఆయన దగ్గర కూడా పదే పదే చెప్పినాం. మళ్ళీ Prajavani లో కంప్లైంట్, వీళ్ళు కంప్లైంట్ ఇచ్చారు, నేను కంప్లైంట్ ఇచ్చినాం. ఒక ఫైల్.